Congress party senior నాయకుడు సాకే శైలజానాథ్ ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా శైలజానాథ్ మాట్లాడుతూ జగన్ నాయకత్వంలో పనిచేస్తూ ఎన్డీఏ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను అడ్డుకుని ప్రజల పక్షాన పోరాడాలని నిర్ణయించుకున్నానన్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడం లేదు. మరోవైపు ప్రభుత్వం మెడికల్ కళాశాలను నిర్వీర్యం చేయడం ద్వారా పేదలకు వైద్య విద్య దూరం చేస్తున్నారు. గతంలో జగన్ గారు విద్యారంగంలో అమలు చేసిన అనేక సంస్కరణలను ఈ ప్రభుత్వం పక్కన పెట్టింది. ప్రజల సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేసింది. రాయలసీమ జిల్లాల్లో రైతుల కష్టాలను కూడా చంద్రబాబు ప్రభుత్వం అస్సలు పట్టించుకోవడం లేదు. వారి తరపున ప్రభుత్వాన్ని నిలదీస్తాం. వైఎస్ఆర్సీపీ నాయకుల సహకారంతో ముందుకు వెళ్తాం. ప్రజల పక్షాన పోరాడతాం. మొక్కవోని ధైర్యంతో పనిచేసే నాయకత్వం జగన్ గారిది. అందుకే ఆయన నేతృత్వంలో పనిచేసేందుకు వైఎస్ఆర్సీపీలో చేరినట్లు సాకే శైలజానాథ్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. అలాగే అనంతరామిరెడ్డి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు కూడా మాట్లాడారు. శైలజానాథ్ రెడ్డి గారు మా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడాన్ని ఆహ్వానిస్తున్నాం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తోంది. చంద్రబాబు నిజస్వరూపం బయటపడుతుంది. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పనిచేస్తుంది. అందుకే పార్టీలో చేరడానికి ఆసక్తి చూపిస్తున్నారు. రాయలసీమకు కృష్ణా జిల్లాలు తీసుకొస్తారని చంద్రబాబు చెప్తున్నది శుద్ధ అబద్ధం. చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ పనులకు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత కృష్ణా జిల్లాలను రాయలసీమకు అందించారు. చంద్రబాబు రాయలసీమకు ద్రోహం చేశారు. జగన్ గారు సీఎంగా రాయలసీమ అభివృద్ధి కోసం అనేక చర్యలు తీసుకున్నారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మా రాయలసీమకు మళ్లీ అన్యాయం చేస్తోంది అంటూ ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కాగా సాకే శైలజానాథ్ అనంతపురం జిల్లా సింగనపల్లి నియోజకవర్గం నుంచి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. పాఠశాల విద్యాశాఖ, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత ఏపీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. దళితులకు సంబంధించిన అనేక అంశాల మీద తన గళం వినిపించి ఆ సమస్యల పరిష్కారానికి విశేష కృషి చేసిన సంగతి మనకు విదితమే.